భారీ వర్షాలు తెలంగాణను అతలకుతలం చేస్తున్నాయి. కుండపోత వర్షాల కారణంగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని పలు ప్రాంతాలు నీట మునిగాయి. ఖమ్మం నగరంలో వరద బీభత్సం సృష్టిస్తోంది. పలు కాలనీలు జలాశయాలుగా మారాయి. ఇక ఎన్నో ఇళ్లు నీట మునిగాయి. ఖమ్మంలోని మోతీనగర్, దాబాల్ బజార్, రాజీవ్ గృహకల్ప కాలనీ, వెంకటేశ్వర నగర్, గణేష్ నగర్ తదితర ప్రాంతాలను మున్నేరు వరద ముంచెత్తింది. బయ్యారం చెరువు కట్ట తెగడంతో మున్నేరు ఉధృతంగా ప్రవహిస్తుంది. ఇక సారథినగర్ రైల్వే పట్టాలు దాటి మామెల్లగూడెం ఇళ్లలోకి వరద నీరు చేరింది. తమను కాపాడాలంటూ వరద నీరు చుట్టుముట్టిన ఇళ్ల నుంచి బాధితులు ఆర్తనాదాలు చేస్తున్నారు. ఇంటిపైకి ఎక్కి సాయం కోసం ఎదురు చూస్తున్నారు.
మేము మోతీనగర్లో ఉంటున్నామండి, రోడ్ నెంబర్ 1. మాకు ఉదయం 10:30 11 మధ్యలో వరద ఒకేసారి ఉధృతంగా పెరిగిందండి. మాకు ఇటు నుంచి ఏ అధికారి కానీ ఎటువంటి సహాయ సహకారాలు అందట్లేదండి. మున్సిపాలిటీలు కానీ, కార్పొరేటర్ కానీ, ఎవరు కానీ, పోలీసు కానీ ఎవరు వచ్చి ఎటువంటి సహాయ సహకారాలు అందించట్లేదండి. దయచేసి మాకు ఎటువంటి కనీసం ఫుడ్ కూడా ప్రొవైడ్ చేసేటువంటి పరిస్థితి లేదండి. మేము మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ ఉండటం వల్ల మొత్తం నిండిపోయినాయండి మొత్తం. కాబట్టి ప్రభుత్వం తరఫున ఏదైనా ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయగలరని కోరుకుంటున్నామండి.
నమస్తే అండి, నా పేరు అజయ్ కుమార్ అండి. మోదీనగర్ రోడ్ నెంబర్ 1 మాది. ఈరోజు ఉదయం 10:30 11 గంటల నుంచి మా రోడ్లో నీరు బాగా వచ్చింది. చాలా ఇబ్బంది పడుతున్నాము. కనీసం ఎవ్వరు కూడా ఈ సందులో ఎలా ఉంది పరిస్థితి అని పరామర్శించే వాళ్ళు లేరు. ఇప్పుడు దగ్గర దగ్గర 2:30 3 అవుతుంది. ఇంతవరకు కనీసం భోజనం కానీ ఏంటి పరిస్థితి అని అడిగేవాళ్ళు లేరు. దయచేసి మీ సుమన్ టీవీ ద్వారా మాకు ప్రత్యామ్నాయం చూపించగలరు. Thank you.